Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఏపీలో కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎవరెవరికి ఈ యొక్క కొత్త పెన్షన్ మంజూరు చేయబోతోంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ మొదలవుతుంది అనే విషయాలన్నీ కూడా పూర్తిగా అయితే వీడియోలో చెప్పబోతున్నారండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటుంది. సో మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతోందండి. ఇప్పటికే పాత పెన్షన్లు అయితే తనిఖీలు అయితే ఆల్రెడీ చేస్తుందండి. ఈ యొక్క తనిఖీలు చేసే పెన్షన్లు ఈ మే నెలతో అయితే క్లోజ్ చేయబోతున్నారండి. అంటే తనిఖీలు క్లోజ్ చేయబోతోందండి. అంటే రాష్ట్రంలో ఫేక్ బోగస్ పెన్షన్లు అనేది తీసివేయడం జరుగుతుందండి. అది కూడా ఏంటంటే దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క వెరిఫికేషన్ అయితే పెట్టడం జరుగుతుందండి. అంటే ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్ తీసుకునే వారికైతే ఈ యొక్క వెరిఫికేషన్ అయితే జరగట్లేదండి. దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అప్పట్లో కొంతమంది అయితే ఫేక్ సర్టిఫికెట్లు, బోగస్ సర్టిఫికెట్లు ఇలాంటివన్నీ పెట్టి కూడా పెన్షన్లు అయితే మంజూరు చేసుకుంటున్నారు అని చెప్పేసి ఆ యొక్క పెన్షన్లు తీసుకుంటున్నారు అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వానికి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ అప్డేట్ ప్రకారం రాష్ట్రంలో 8 లక్షల పెన్షన్లు అయితే తనిఖీలు చేయడం అయితే స్టార్ట్ చేశారండి. ఈ యొక్క మే నెలలో ఈ యొక్క తనిఖీలు అనేవి పూర్తి అవుతాయండి. సో దీని తర్వాత ఎక్కడైతే బోగస్ పెన్షన్లు, ఫేక్ పెన్షన్లు కనపడ్డాయో అలాంటి పెన్షన్లు అయితే తీసేస్తారు. ఇక పర్ఫెక్ట్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఈ మే నెలకు సంబంధించి ఈ యొక్క బోగస్ పెన్షన్లు, ఫేక్ పెన్షన్లు తొలగించేసిన తర్వాత ఫర్దర్గా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవడానికి డేట్ అయితే ప్రకటించారండి. అంటే మనకు ఈ మే నెలకు సంబంధించి పెన్షన్లు అనేది తనిఖీలు అయితే ఆపేస్తారండి. దాని తర్వాత చూసుకుంటే కనుక ఈ యొక్క ఏప్రిల్ నెలలో 4వ తేదీ నుంచి కూడా ఎవరైతే దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకుంటున్నారో వారికి సంబంధించి సదరం స్లాబ్ బుక్ చేసుకోవడానికి అయితే డేట్ అయితే మనకు ఓపెన్ చేశారండి. అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకోవడానికి కంపల్సరీగా ఈ యొక్క సర్టిఫికేట్ అయితే అవసరం అండి. మీరు సదరం స్లాబ్ బుక్ చేసుకోండి. మీ యొక్క డిజిబిలిటీ బట్టి మీరు గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్ళి మీరు సర్టిఫికేట్ పొంది రావాల్సి అయితే ఉంటుందండి. అప్పుడు ఆ యొక్క సర్టిఫికేట్తో మీరు అప్లై చేసినట్లయితే కనుక మీకైతే దివ్యాంగ పెన్షన్ అయితే వస్తుందండి. ఈ రకంగా చేసుకోవాల్సిందైతే ఉంటుందండి. అప్పుడు మీకు దివ్యాంగ పెన్షన్ ఇచ్చేటువంటి టైంలో మీకు తీసుకొచ్చినటువంటి సర్టిఫికేట్లో మీ డిజిబిలిటీ ఎంత పర్సెంటేజ్ ఉందో ఆ యొక్క పర్సెంటేజ్ బట్టి అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. 6000 నుంచి 15,000 దాకా కూడా ఈ యొక్క పెన్షన్లు అయితే దివ్యాంగ పెన్షన్ అయితే పొందొచ్చండి. ఇక సామాన్య భద్రత ప్రశ్న చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు వీరందరూ ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏజ్ అనేది 50 సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో ఉంటే చాలండి. లేదంటే కనుక 50 సంవత్సరాలు దాటిన వీరికైతే పెన్షన్ అయితే వస్తుందండి. సామాన్య భద్రతా పెన్షన్ అయితే కనుక 4000 పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపించేయడం జరుగుతుందండి. ఇక 50 సంవత్సరాలు ఆధార్ కార్డులో కరెక్ట్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అక్యురేట్లోగా ఉండాలి. ఒకవేళ కనుక మీరు ఏమన్నా మార్పులు చేర్పులు ఏమైనా చేసుకున్నట్లు ఉన్నట్లయితే కనుక ఆధార్ కార్డులో ఆధార్ కార్డు హిస్టరీ అనేది కావాలండి. మీరు డేట్ మార్చారు అనుకోండి, ఆ డేట్ ఎందువల్ల మార్చారని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేయాలి. ఎందుకంటే సో చాలామంది డేట్లు అనేది కావాలని చేంజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఏజ్ రాకపోయినా కూడా ఇలాంటి ఇష్యూస్ తలెత్తకుండా ఒకవేళ కనుక మీరు ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకున్నారు అనుకోండి, రీసెంట్గా ఎందుకు మార్చారు, ఏ సర్టిఫికేట్ ద్వారా మార్చారు, లేకపోతే మీ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ అదేనా అని తెలియజేయాలి. కాబట్టి కంపల్సరీగా ఆధార్ కార్డ్, ఆధార్ హిస్టరీ అనేది తీసుకురావాలండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్ అనేది మే నెలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేస్తుంది. కాబట్టి సో కంపల్సరీగా ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు, దీంతోపాటు ration card, caste, income, date of birth certificate ఇవైతే ఉండాలండి. దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకునే వారికి అయితే దీంతోపాటు దివ్యాంగ సర్టిఫికేట్ కూడా ఉండాల్సిందే ఉంటుందండి. సో ఆ యొక్క సర్టిఫికేట్ ఉంటే మీ యొక్క పర్సంటేజ్ బట్టి మీకైతే దివ్యాంగ పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. 6000 నుంచి 15,000 దాకా వస్తుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం మే నెలకు సంబంధించిన అప్లికేషన్ అయితే తీసుకొస్తుందండి. ఆ అప్లై చేసుకున్న మీకు 1 మంత్ అండ్ హాఫ్ మంత్లోనూ కొత్త పెన్షన్లు అయితే రాష్ట్రంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందండి. రాష్ట్రంలో చూసుకుంటే ఇప్పటికే 65 లక్షల పైగా పెన్షన్లు అయితే ఉన్నాయండి. సో దీంట్లో కొన్ని పెన్షన్లు తీసేయగా మళ్ళీ కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం యాడ్ చేయబోతుంది. వారందరూ కూడా కొత్తగా పెన్షన్లు అయితే అప్లై చేస్తే వస్తాయండి. కంపల్సరీగా ఎవరైతే అప్లై చేసుకుంటారో అందరికీ కూడా త్వరగా కూడా ఫాస్ట్గా కూడా ఈ యొక్క పెన్షన్ తనిఖీలు చేసి ఎవరైతే జెన్యున్ పర్సన్స్ ఉంటారో వారికైతే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా ఏంటంటే పెన్షన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుంది.
ఇక ఇదే విధంగా పెన్షన్ పంపిణీలు కూడా మనకు తెలిసిందే కదండి. వన్ డేలోనే చాలా వరకు కూడా కంప్లీట్ చేస్తున్నారండి. అందరికీ ఇచ్చేయడం జరుగుతుందండి. కొత్త డివైజులు కూడా ఇచ్చారండి. రీసెంట్గానే కొత్త తంబు సిస్టమ్ కూడా తీసుకొచ్చారు. కొత్త సాఫ్ట్వేర్ కూడా మనకు ఇన్స్టాల్ చేసి అయితే ఉన్నారండి. ఎవరైతే పెద్దవారు ఉన్నారో అలాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా పెన్షన్ తీసుకునేందుకు ఈ యొక్క ఏర్పాట్లు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చేస్తుందండి. కాబట్టి 4000 పెన్షన్లు సామాన్య భద్రత పెన్షన్ పొందాలంటే ఖచ్చితంగా 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తుందండి. అదేవిధంగా దివ్యాంగులకు అయితే కనుక వారికి దివ్యాంగ సర్టిఫికేట్ ఉంటే కనుక పెన్షన్ అనేది అప్లై చేసుకుంటూ వస్తుందండి. సో పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.